ఈరోజు మనం రాజస్థాన్లో ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన మిస్టరీతో నిండిన ఒక దేవాలయం గురించి తెలుసుకుందాం రండి. ఇది ఏ దేవాలయం అంటే ప్రపంచంలో ఎక్కడ లేని ఒక ప్రత్యేకమైన ఆలయం. ఈ ఆలయంలో దేవుణ్ణి పూజించేది ఒక మనిషి కాదు, ఒక విగ్రహం కాదు, ఒక బుల్లెట్ బైక్. అవును, ఈ బుల్లెట్ బైక్ స్వయంగా తిరిగి వచ్చిందని చెప్పబడే బుల్లెట్ బాబా మందిరం ఇది. ఈ ఆలయం కథ గత నలభై సంవత్సరాల నుంచి ప్రజలు ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఈరోజు మనం బుల్లెట్ బా బైక్ ఎవరు, బైక్ ఎలా తిరిగి వచ్చింది, ఈ ప్రదేశంలో ఎందుకు నీటికి ప్రమాదాలు జరగ చెబుతున్నారు, ఇందులో ఎంత నమ్మకం, ఎంత పునర్జన్మం, మొత్తం కథను తెలుసుకుందాం రండి. అసలు బుల్లెట్ బై బాబా ఎవరు, బుల్లెట్ బాబా అసలు పేరు ఏమిటి? ఓం సింగ్ రాథోర్, స్థానిక భాషలో ఒక బాణ అని పిలిచేవారు. అతను ఒకరోజు తన Royal Enfield Bullet three fifty C C అని ప్రయాణిస్తుండగా రోడ్డుపై పెద్ద ప్రమాదం జరిగింది. అతను అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. పోలీసులు బైక్ని స్టేషన్కి తీసుకెళ్లారు. కానీ ఇక్కడ నుండే మొదలైంది ఈ మిస్టరీ పాయింట్. అసలు మిస్టరీ మొదలైంది బైక్ స్వయంగా తిరిగి రావడం ఏమిటి? పోలీసులు బైక్ను స్టేషన్లో ఉంచారు. కానీ రాత్రి డ్యూటీలో ఉండేవాళ్ళు చూస్తే బైక్ స్టేషన్లో లేదు. అది మళ్ళీ ప్రమాదం జరిగిన ప్రదేశానికే తిరిగి వెళ్ళింది. వారు ఆశ్చర్యపోయారు. దీనిని యాదృచ్ఛికంగా అనుకున్నారు. మళ్ళీ తీసుకువచ్చి స్టేషన్ కట్టి పెట్టారు. చైన్లో లాక్ చేశారు. కానీ పెట్రోల్ తీసేశారు, ట్యాంక్ ఖాళీ చేశారు, టైర్లు గాలి కూడా తీశారు. కానీ తుదిపరి రాత్రి ఆ బైకు మరోసారి అదే ప్రదేశానికి కనిపించింది. అది అసాధారణంగా జరుగుతుంది అందరూ గ్రహించారు. గ్రామస్తులు, పోలీసులు, ప్రయాణికులు అందరూ ఒకటే చెప్పారు, ఈ బైక్ తన యజమాని ఆత్మను వెతుక్కుంటూ వస్తుందనుకున్నాడు. ఇలా ఓం సింగ్ అనే వ్యక్తి అంటూ ఓం బాబా అనే రూపంలో ఉన్నారని నమ్మకం మొదలయ్యింది అప్పటి. అసలు బైక్ ఎక్కడికి ఎందుకు వస్తుందో తెలు వస్తుందో ప్రజల నమ్మకం ఏమిటి చూద్దాం రండి. స్థానికుల నమ్మకం ప్రకారం ఓం బాబా ఆ రోడ్డుపై ఎప్పటికీ రక్షకుడిగా ఉంటారంట. ఆ రహదారిపై ప్రయాణించే వాళ్ళను అడుగడుగుగా కాపాడుతుంటారని నమ్మకం. ప్రమాదంలో చనిపోయిన తర్వాత కూడా తన బైక్ అదే ప్రదేశంలో వస్తుందని భావించిన ప్రజలు అదే నమ్మకంతో అదే రహదారిలో వెళ్తున్నారు. ప్రజలు ఆ ప్రదేశంలో చిన్న ఆలయం నిర్మించారు. నేడు అది బుల్లెట్ బాబా మందిరం అనే పేరు పడింది. ప్రపంచానికి తెలుస్తుంది. రోడ్డు మీద ప్రయాణించే ట్రక్ డ్రైవర్ల నుంచి, కారు డ్రైవర్ల నుంచి, సైకిల్ తొక్కేవాడు కూడా ఈ బుల్లెట్ బాబా నమస్కరించుకొని వెళ్తారు. బాబా ఆశీర్వాదం తీసుకునే వెళ్తారు. ఆ రోడ్డుపై ప్రమాదాలు జరగకూడదు అని.
ఇది అండి ఇది ఆలయం ప్రత్యేక రీతి. అసలు ప్రార్థన, బైక్ పూజలు ఎందుకు చేస్తారు ఈ ఆలయం? ఈ ఆలయంలో ప్రజలు చాలా ప్రత్యేకంగా జరుగుతుంది. విగ్రహం కాదు, లోపల ఉన్న బుల్లెట్ బైకుకు పూలు, కంకణాలు, వ్యారియర్లు కట్టి మొదలు ఇస్తారు. డ్రైవర్లు తమ వాహనాల తాళాలు చిన్నగా బైక్ దగ్గర పెట్టి సేఫ్ జర్నీ బాబా అని చెప్పి వెళ్తారు. కొంతమంది తమ నెంబర్ ప్లేటుపై ఓం బాబా అనే స్టిక్కర్ కూడా పెట్టుకుంటారు. ఈ ఆచారం దశాబ్దాలుగా మారలేదు. ఇప్పటికీ పెద్ద సంఖ్యలో ప్రజలు విశ్వాసంతో అక్కడ వస్తూనే ఉన్నారు. నిజంగా బైక్ స్వయంగా కదిలిందా? శాస్త్రం ఏమి చెప్తుంది? చూద్దాం రండి. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, ఈ కథ నిజమేనా? చాలామందికి ఆశ్చర్యకరంగా ఉంటుంది. బైక్ నిజంగా స్వయంగా కదిలిందా? కొంతమంది చెబుతున్నారని మనం అనుకుంటాం. కాలం ఆ కాలం ఆ రోడ్డుపై నిల్వ ఉన్న మట్టితో బైక్ కింద జారిపోయే ఉండవచ్చు. కొంతమంది చెబుతున్నారు భూమి ఆకృతి వల్ల రాత్రి రాత్రికే బైక్ కదిలి ఉండవచ్చు. కానీ లాక్ చేసి, పెట్రోల్ తీసివేసి, గాలి తీసివేసిన బైక్ ఎలా ఐదు కిలోమీటర్ల దూరం వెళ్ళగలిగింది? ఈ ప్రశ్నకి ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. అందులో ఈ సంఘటన పూర్తిగా శాస్త్రంగా నిరూపించబడ ఇప్పటికీ సాధ్యం కాలేదు. ఆలయం వద్ద జరిగే అద్భుతాలు, ప్రయాణాలు, అనుభవాలు చూద్దాం రండి. ఇప్పటికీ ఎన్నో ప్రయాణికులు చెప్తున్నారు ఆలయం వద్ద ఆగిన రోజులు ప్రయాణం చాలా స్మూత్గా జరుగుతుందని. ప్రమాదం నుంచి చుట్టులో బయటపడుతున్నాం, రోడ్డులో జంతువులు దారి కట్టలేకలేదు అంటూ అనుభవాలు పెంచుకుంటున్నారు చాలామంది. కొంతమంది అయితే ఓం బాబా ముఖ్యం రోడ్డుపై కనబడిందని కూడా చెబుతారు. ఇది నిజమా, భావనమా, దేవుని శక్తిమా తెలియదు. కానీ వేలాది మంది ఒకే విషయం చెప్తున్నారు, బుల్లెట్ బాబా ఆశీర్వాదం నిజమే అని. ఈ టెంపుల్కి ఎందుకు ప్రత్యక్షం వచ్చింది? భారత్ ఈ టెంపుల్కి ఎందుకు ప్రత్యక్షం వచ్చింది? భారతదేశంలో దేవుణ్ణి పూజించబడే బైక్ ఒకటే ఒకటి, అదే బుల్లెట్ బాబా బైక్. విగ్రహం లేదు, పెద్ద గుర్తింపు లేదు, పెద్ద గర్భగుడి లేదు, భారీ రాతి శిల్పాలు లేవు. కానీ ప్రజలు హృదయంలో ఉన్న దేశభక్తే ఈ ఆలయం ప్రత్యక్షం చేసింది. భయపడుతూ, ఆశతో, విశ్వాసంతో వెళ్ళి ప్రతి డ్రైవర్ ఈ ఆలయానికి తప్పకుండా దర్శించుకుంటాడు. ఇది ఇప్పుడు ఇది బుల్లెట్ బాబా బుల్లెట్ బాబా కథ. మిస్టరీతో, విశ్వాసంతో, అందులో అనుభవంతో నిండిపోయి ఉంది. ఈ ఆలయం ఒకే సందేశం చెబుతుంది, దైవం ఎక్కడ ఉండుచో మనం మనం ఉండే రూపంలో, మనం నమ్మే మార్గంలో కనిపిస్తుందని. మీరు రాజస్థాన్కి వెళ్ళే అవకాశం వస్తే ఈ జైస్కల రోడ్డుపై ఉన్న బుల్లెట్ బాబా మందిరం తప్పక చూడండి. అక్కడ ప్రజలు ఎందుకు ఆత్మవిశ్వాసంతో ఉన్నారో మీరు స్వయంగా అనుభవిస్తారు. ఇలాంటి మరిన్ని మిస్టరీ, హిస్టరీ, ట్రావెల్స్ వీడియోల కోసం మరుసటి ఎక్స్ప్లోర్లో కలుద్దాం. ధన్యవాదాలండి.